Friends, welcome to msinfor chanel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నాను. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి అధికారులు మీ ఇళ్ళకైతే వస్తున్నారండి. సో మనకు రెండు పథకాలకు సంబంధించి ప్రారంభించారండి తెలంగాణ ప్రభుత్వము. అయితే వీటికి సంబంధించి సర్వే నిమిత్తం అయితే వస్తున్నారు. తప్పనిసరిగా ఈ ఒకటి అనేది మీరు చూపించాల్సి అయితే ఉంటుందండి. ఆ ఒకటి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తుంటాను. అయితే అప్డేట్కి సంబంధించి మనకు ఒక నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. ఇదండి మనకు వచ్చినటువంటి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర గీతంగా జయ జయ హే తెలంగాణ అని చెప్పేసి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇక్కడ మనకు రాష్ట్ర చిహ్నం తెలంగాణ తల్లి విగ్రహాల్లో మార్పులు, టీఎస్ ఇకపై టీజీ ఆమోదం తెలిపిన రాష్ట్ర కేబినెట్. ఇక్కడ మనకు ముఖ్యంగా రెండు పథకాలకు సంబంధించి అయితే మనకు ప్రారంభించబోతున్నారండి తెలంగాణ ప్రభుత్వము. ఇక్కడ మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే 500 రూపాయలకి సిలిండరు, 200 యూనిట్ల లోపు ఫ్రీ కరెంటు స్కీములను మనకైతే తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రారంభించబోతున్నారు. ఈ రెండు పథకాలకు సంబంధించి ఇక్కడ బీసీ కులగణకు గ్రీన్ సిగ్నల్. అయితే ఈ నెల 8 నుంచి అసెంబ్లీ సమావేశాలు, 10న బడ్జెట్, త్వరలో మెగా డిఎస్సి. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఈ రెండు పథకాలకు సంబంధించి మనకేంటంటే ఇక్కడ కులగణన సర్వే అనేది చేయబోతున్నారండి. ఈ కులగణనకు సంబంధించి ఏ క్యాస్ట్ల వారు, బీసీ కులగణనకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఏ క్యాస్ట్ల వారు ఉన్నారు ఏంటని చెప్పేసి మన యొక్క ఇళ్లకు అధికారులు అయితే వస్తారు. అధికారులు వచ్చిన తర్వాత మీ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకొని మీరు ఏ క్యాస్ట్కి చెందిన వారు అని చెప్పేసి దీనిపై అయితే సర్వే అయితే చేస్తారు. సో దీని ద్వారా ఏంటంటే ప్రభుత్వానికి ఒక అంచనా అనేది వస్తుందండి. అయితే ఏ క్యాస్టులు వారు ఉన్నారు, ఏ క్యాస్టులకు సంబంధించి మనకు ఎంతమందికి అమౌంట్ అనేది విడుదల చేస్తున్నాము, ఎంతమంది ఈ అమౌంట్ అనేది లబ్ధి పొందారని చెప్పేసి ప్రభుత్వానికి ఒక అవగాహన ఉంటుందని చెప్పేసి ఈ సర్వే అనేది స్టార్ట్ చేస్తున్నారండి. అయితే ఈ సర్వేకి సంబంధించి మీరు తప్పనిసరిగా అధికారులు వస్తారు. వచ్చిన తర్వాత మీరు రేషన్ కార్డు అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. ఒకవేళ రేషన్ కార్డు లేనట్లయితే కనుక ఆధార్ కార్డు చూపించినా సరిపోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ సర్వేలో ఎవరైతే ఎలిజిబుల్గా తేలుతారో అలాంటి వాళ్ళకు 500 రూపాయలకి సిలిండర్కి సంబంధించి అప్లై చేసుకుని ఉంటే 500 సిలిండర్ ఇస్తారు. లేదంటే కనుక 200 యూనిట్ల లోపు కరెంటు ఫ్రీకి సంబంధించి అప్లై చేసుకుంటే 200 యూనిట్ల లోపు కరెంటు అనేది మీరు ఎలిజిబుల్ అవుతారండి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇంకా తెలంగాణ పథకాలకు సంబంధించి ఏమైనా అప్డేట్స్ తప్పనిసరిగా తెలియజేస్తూ ఉంటాను కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.